నమస్తే అండి, welcome back to our channel Journey with Sai All Tips. రోజు కూడా అండి మన ఛానల్లో మన వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పరిహారాలు చేస్తూ ఉన్నామండి. ఈ రోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రేపు అతి శక్తివంతమైన అమావాస్య అండి. మనకి ఆదివారం నాడు అమావాస్య రావడం అనేది చాలా అద్భుతం. అందువల్ల మనం ఎన్నో పూజలు పరిహారాలు చేయాలి అని మనం ఆలోచిస్తూ ఉంటామండి. అలా కాకుండా పొద్దున్నే లేస్తూ లేస్తూ ఉదయం లేవగానే మన అరచేతుల్ని చూసుకుంటూ కనుక మనం ఈ మాటని ఒక ఇరవై నాలుగు సార్లు కనుక మనం అనుకోగలిగితే నిజంగా అండి మన కోరిక అనేది అమావాస్య రోజునే ఆ రోజు రాత్రికే అమ్మవారు తీర్చడానికి చాలా అవకాశం అనేది ఉంటుందండి. ఇంకా ఆ మాట ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఈయన మనకి చాలా బాగా తెలిసిన ఆయనండి. ఈయన వరాహి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. ఈయనండి నిజంగా చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుందండి. అంతేకాకుండా మనకి జీవితంలో ఎన్నో రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, నిత్య నిజంగా అండి విద్య, ఉద్యోగం, ఇంకా మన మరెన్నో సమస్యలతో సతమతం అవుతూ ఉంటామండి. ముఖ్యంగా స్త్రీ పురుష వశీకరణ అనేది కూడా ఈయన చెప్ప చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఈయన పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన అన్ని విషయాలు కూడా ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా చెప్తూ ఉంటారు. ఆయన ఆయన్ని కాంటాక్ట్ అవ్వాలి అని అంటే కనుక ఆయన ఫోన్ నెంబర్ అండి nine three four seven two nine double three seven five అనే నెంబర్కి మీరు ఒక్కసారి ఫోన్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది. మీ సమస్యలన్నీ కూడా ఇట్టే పోగొట్టుకోండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. రేపు అమావాస్య, రేపు అంతా కూడా అండి చాలా మంచి గడియలు ఉన్నాయండి. అందువల్ల మనం చేసే చిన్న చిన్న పరిహారం కూడా మనకి మంచి రిజల్ట్ని ఇస్తుంది. అందువల్ల ఉదయం లేస్తూ లేస్తూ అంటే మన అక్క ఈ మాటని మనం స్నానం చేసి అనుకోవాలా, లేదంటే కనుక మనం నియమాలు ఏమన్నా పాటించాలా అని అంటే కనుక నిజంగా మనం ఏమి నియమాలు పాటించాల్సిన అవసరం లేదండి. మనం పొద్దున్నే లేవగానే మీరు అరచేతులను చూసైనా సరే అనుకోవచ్చు. మంచం మీద లేసి అక్క నేను అప్పుడే లేసానక్క, లేస్తూ లేస్తూనే అనుకోవాలా, స్నానం చేసిన తర్వాత అయినా అనుకోవచ్చానంటే మీరు లేగంగానే అరచేతులను చూసి అనుకోవచ్చు, మీరు తర్వాత స్నానం చేసిన తర్వాత అయినా అనుకోవచ్చు. నిజంగా ఆ రోజు రాత్రి పన్నెండు గంటల లోపు అండి మీరు అనుకోగలిగితే నిజంగా ఆ రోజు మీరు ఏదైతే కనుక కోరికతో అమ్మని మీరు తలుచుకుంటున్నారో, ఇలా ఇరవై నాలుగు సార్లు అమ్మని పిలుస్తున్నారో ఖచ్చితంగా అమ్మవారి మీ కోరిక తీర్చడం అనేది ఒక ఐదీకంగా చెప్పబడుతుందండి. ఎందువల్లంటే రేపు రాబోయే అమావాస్య అనేది అతీత శక్తి కలిగిన ఒక అమావాస్య అండి. అది ఆదివారం నాడు రావటం వల్ల నిజంగా ప్రపంచానికి చాలా వరకు కూడా పది రెట్లు అండి, మామూలుగా ఉండే శక్తి కంటే ప వంద రెట్లని కూడా చెప్పవచ్చు. వంద రెట్ల శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మీరు చేసే ప్రతి విషయము కూడా ప్రపంచానికి తొందరగా కనెక్ట్ అవుతుంది. అందువల్ల మనం అనుకోవాల్సిన మాటని మనం ఎలా అనుకోవాలి అనేది ఈరోజు చూద్దామండి. పొద్దున్నే లేవగానే మీరు అరచేతులను చూసే అలవాటు ఉన్న వాళ్ళైనా సరే, వారాహి అమ్మవారిని నమ్మి పూజలు పరిహారాలు చేసేవాళ్ళైనా సరే, ఎలాంటి మతస్థులైనా సరే మీరు అనుకోవచ్చండి. మీరు నమ్మకమే మిమ్మల్ని కాపాడుతుంది. ఇంకా పొద్దున్నే లేవగానే మీరు అనుకోవలసింది ఏంటి అని అంటే, మన వారాహి అమ్మవారిని ఈ కలికాలంలో మనం పిలుస్తూ ఉంటామండి. ఎన్నో రకాల పేర్లతో అమ్మను పిలుస్తూ ఉంటాం. నిజంగా మనం ఇలాంటి మంత్రాలతోటే అమ్మవారిని పిలవాలా అని అంటే కనుక, అంటే అండి బీజాక్షరాలు మటుకే కాకుండా చక్కగా మనస్ఫూర్తిగా అమ్మని అమ్మా అని పిలిచినా కూడా అమ్మవారు పలుకుతారండి రేపు. అలాంటి ఒక మాట ఏంటి అని అంటే, వరాలను ప్రసాదించే వారాహి తల్లి, నా ఇంటికి రా తల్లి, నా కష్టాలను తీర్చు, నా కోరికని తీర్చు తల్లి అని చెప్పి మనం ఒక ఇరవై నాలుగు సార్లండి మనం ఏదైతే ఒక విషయాన్ని పొద్దున్నే లేవగానే ఆలోచిస్తూ మనం అనుకుంటూ ఉంటామో, అమ్మని అడుగుతూ ఉంటామో అవి ఖచ్చితంగా జరుగుతాయండి. అలాంటిది రేపు అమావాస్య కాబట్టి ఒక్కసారి అనుకున్నా కూడా అమ్మ మన కోరిక తీరుస్తారండి. అలాంటి మాటని అంటే మనం వరాల వరాలని వెదజల్లే వారాహి అమ్మ నా ఇంటికి రా తల్లి, నా కష్టాలని తీర్చు తల్లి, నా సమస్యని తీర్చు అని అమ్మని అడిగితే కనుక ఖచ్చితంగా మన కోరికని ఆ రోజు రాత్రిలోపే అమ్మ తీర్చడానికి అవకాశం ఉంటుందండి. అమ్మని ఎప్పుడూ కూడా అండి మనం ఎక్కువగా పూజలు పరిహారాలు చేసి ఎక్కువ నైవేద్యాలు చేయాలి, అభిషేకాలు చేయాలి అనే దానికంటే నిజంగా ప్రేమతో ఒక్క మాటని అమ్మని పిలిస్తే చాలండి, అమ్మ వెంటనే పలుకుతారనమాట. ఎందుకు మనం ఇరవై నాలుగు సార్లు అని మనం అనుకు అని అంటున్నాము అని అంటే అండి, మనకి ఇరవై నాలుగు అంటే అది కూడితే కనుక అంటే రెండు ప్లస్ నాలుగు కూడితే ఆరు అనే సంఖ్య వస్తుందండి. ఆరు అనే సంఖ్య మనకి శుక్ర భగవానుడికి ఇష్టమైన ఒక సంఖ్య అండి. అందువల్ల మనకి ఎలాంటి కోరికైనా సరే డబ్బుతో ముడిపడి ఉంటుంది. అలాంటి డబ్బు అనేది కూడా మనకి ఈ రోజుల్లో చాలా అవసరం కాబట్టి అలాంటి డబ్బు సమస్యలు ఏవైనా ఉన్నా కూడా నిజంగా మిగతా సమస్యలకు కూడా ఈ మంత్రం అనేది అంటే అమ్మని ఇలా పిలవడం వల్ల ఖచ్చితంగా తీరుతుందండి. ఈ అమావాస్య రోజున చాలామంది అడుగుతున్నారు, అక్క మేము అనారోగ్యంతో బాధపడుతున్నానక్క, అంతేకాకుండా మా పిల్లలు మా మాట వినటం లేదు, చాలా మొండిగా ఉన్నారక్క, అందుకోసమని మే మాకు ఈ అమావాస్య రోజున ఒక మంత్రాన్ని చెప్పండి అక్క అని నాకు కొన్ని మెసేజెస్ కూడా వస్తూ ఉన్నాయండి. మీరు రేపు అమావాస్య రోజున ఇలాగా ఇప్పుడు చెప్పే ఒక్కొక్క చిన్న విషయం కూడా పరిహారాలన్నీ కూడా మీరు ఏ ఒక్కటి ట్రై చేసినా కూడా అంటే ఈ ఇలానా ఇలాగ వచ్చేసి పలానా విషయమే చేయాలా అక్క, పలానా చేయకూడదా అని ఏమీ లేదండి. మీరు మనస్ఫూర్తిగా మీరు ఏం చేసినా కూడా అమ్మ పలుకుతారు, మీ కష్టాన్ని అర్థం చేసుకుంటారు, వెంటనే తీర్చడానికి అమ్మ సిద్ధంగా ఉంటారండి. అందువల్ల మీరు సంకోచించకుండా నా ఆరోగ్యం బాగుపడాలని కానీ, మీ పిల్లలు బా మీ మాట వినాలి, బాగా చదువుకోవాలని కానీ అమ్మవారిని మనస్ఫూర్తిగా మనం చెప్పే పరిహారాలలో ఎలాంటి పరిహారం మీరు చేసినా కూడా ఈ అమావాస్య రోజున ఖచ్చితంగా తీరుతుందండి. మీరు ఒక్కసారి ఇలా ప్రయత్నించండి. ఈ వీడియోలో చెప్పినట్టుగా మీరు అమ్మవారిని పిలిచి చూడండి. ఒక ఇరవై నాలుగు సార్లు మీరు అనుకోండి. పొద్దున్నుంచి సాయంత్రం లోపు ఎప్పుడైనా సరే అనుకోవచ్చు. కాకపోతే పొద్దున్నే లేవగానే అమ్మని పిలిచి మీరు ఇలా అడగగలిగితే ఖచ్చితంగా అమ్మ మన ఇంట్లోకి ప్రవేశించడం, మన కష్టాలను తీర్చడం అనేది వెంటనే జరుగుతుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. జై వారాహి.